భర్త రాజుకాకి కోపంగా తన భార్య రాణి పిచ్చుక మీద అరుస్తున్నాడు. వలస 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 అని 10 రోజుల నుంచి నా ప్రాణం తీస్తున్నావు కదే. ఈ ఊళ్ళో నా ఇంట్లో నీకేం తక్కువైందే? ఎందుకు వలస? చెప్పు, ఎందుకు వలస? ఎందుకంతలా అరుస్తున్నారు? చుట్టుపక్కలున్న వాళ్ళు వింటారు. వింటే విన్నివ్వు. ఏ ఇంట్లో లేని భాగవతం మన ఇంట్లో కొత్తగా జరుగుతుందా? లేదు కదా. ప్రతి ఇంట్లో భార్యాభర్తలుంటారు. ప్రతి ఇంట్లో ప్రతి భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూనే ఉంటాయి. అలా అని ఇంటి గుట్టును బయట పెట్టుకోలేం కదా. ఏ విషయం ఎలా మాట్లాడుకోవాలో అలా మాట్లాడుకుంటేనే బాగుంటుంది. ప్రతి దానికి ఇలా నోరేసుకుని పడిపోవడం కాదు. సరే రాణి, ఇప్పుడు నేను కోపంగా లేను, ప్రేమగా ఉన్నాను. నిన్ను ప్రేమగా అడుగుతున్నాను. మనం ఈ ఊరును వదిలి వలస ఎందుకు వెళ్లాలో చెప్పు. 10 రోజుల నుంచి మన ఊళ్ళో ఏం జరుగుతుందో తమరికి అర్థం కావడం లేదా? తమరి కళ్ళు చూడటం లేదా? చెప్పండి. నువ్వు చెబుతున్నది మాట్లాడుతున్నది ఈ అకాల వర్షాల గురించా? అవును, ఈ అకాల వర్షాల గురించే. 10 రోజుల నుంచి ఏ మాత్రం కొంచెం కూడా గ్యాప్ ఇవ్వకుండా పడుతూనే ఉంది. వేసుకున్న పంట మునిగిపోయింది. చేసిన అప్పు మాత్రమే మిగిలింది. బ్రతుకు నరకంగా మారింది. అందుకే నువ్వు వలసపోదామని నా బుర్ర తింటున్నావా? అవును. ఈ ఊళ్ళో పుట్టి పెరిగాను. ఈ ఊరి మట్టిలోనే మా అమ్మా నాన్నలు కలిసిపోయారు. చల్లని గాలి వీస్తుంటే మా అమ్మ విసనకర్రతో విసురుతున్నట్టుగా అనిపిస్తుంది రాణి. ఏమండి, మన పెళ్ళై 4 ఏళ్లవుతుంది. ఒక కూతురుంది. ఈ 4 ఏళ్లలో నేను ఎప్పుడైనా వలసపోదామని గోల చేశానా? అరిచానా? పోనీ ఖచ్చితంగా వెళ్దామని భీష్మించుకుని కూర్చున్నానా చెప్పండి? లేదు రాణి, ఎప్పుడు నువ్వు ఈ ఊరిని విడిచి వలసపోదామని నాతో చెప్పలేదు. ఏ సందర్భంలోనూ అనలేదు. వర్షాకాలంలో ఇంతకు మించిన భారీ వర్షాలు పడినప్పుడు కూడా నువ్వు వలసపోదామని అనలేదు. అసలు ఆ ప్రసక్తి తీసుకొచ్చిన సందర్భం కూడా లేదు రాణి. మరిప్పుడు 10 రోజుల నుంచి వలస వెళ్దామని చెబుతున్నానంటే ఎందుకు చెప్తుందో అని తమరు ఒక్క క్షణమైనా ఆలోచించారా అని భార్య రాణి పిచ్చుక చెప్పగానే ఆ క్షణం భర్త కాకి ఏమీ మాట్లాడలేదు. మౌనంగా ఆలోచించడం మొదలుపెట్టాడు. మీరు ఇంటి దగ్గరే ఉండండి, నేను వెళ్ళి కూతుర్ని స్కూల్ నుంచి తీసుకొస్తాను. సరే రాణి, జాగ్రత్తగా వెళ్ళు. గొడుగు తీసుకెళ్ళు. వర్షం పడేలా ఉంది. ఉరుములు మెరుపులు వస్తున్నాయి. కూతురు భయపడుతుంది. జాగ్రత్తగా తీసుకురా. అలాగేనండి అని రాణి పిచ్చుక గొడుగు తీసుకుని ఇంట్లో నుంచి బయలుదేరి స్కూల్ దగ్గరికి వచ్చింది. స్కూల్ బయట ఉన్న ఒక చెట్టు దగ్గర మీనాచిలుక, శశిపావురం, స్మైలీ కొంగ, దేవిగ్రద్ద మాట్లాడుకుంటూ కనిపించారు. రాణి పిచ్చుక వాళ్లతో కలిసిపోయింది. ఎంతవరకు వచ్చాయి మన వలస ప్రయత్నాలు? మా ఆయన ఒప్పుకోవడం లేదు దేవి. ఇంతకు మించిన వర్షాలు పడినప్పుడే నువ్వు వలసపోదామని ఎలాంటి గొడవ పెట్టలేదు. ఇప్పుడు మాత్రం ఎందుకింతలా పట్టుబడుతున్నావో నాకు అర్థం కావటం లేదని వాదిస్తున్నాడు. మీనా, నీ భర్త బాలు మాత్రమే కాదు, నా భర్త వసి కూడా అలాగే అడిగాడు. నాకు కూడా ఏం చెప్పాలో అర్థం కాలేదు. మౌనంగా ఉండిపోయాను.
ఏమే రాణి, మరి మీ ఆయన ఏమన్నాడు? ఆయన కూడా ముందు నాతో ఇలాగే గొడవపడ్డాడు, గట్టిగా వాదించాడు. నేను చెప్పిన తీరుకు ఆలోచనలో పడ్డాడు. అంతలా ఏం చెప్పావో మాకు చెప్పవే, మేం కూడా మా భర్తలకు అదే చెప్తాం, వాళ్ళు కూడా ఆలోచిస్తారు, ఒక నిర్ణయం తీసుకుంటారు అని పక్షులందరూ అడగ్గానే రాణి పిచ్చుక వివరంగా చెప్పింది. అది విని మిగతా పక్షుల వాళ్ళు అదే తమ భర్తలకు కూడా చెప్పాలనుకున్నారు. అతి తెలివిగా మీనా చిలుక మాత్రం ఇలా అడిగింది. రాణి, నువ్వు చెప్పింది బావుంది, అందరూ ఆలోచిస్తారు. కాని చివర్లో అంతా బావుంది కదా, అంత పెద్ద వర్షాలు పడినప్పుడు లేని బాధ ఈ అకాల వర్షాలు పడటం వల్ల ఏర్పడటానికి కారణం ఏంటని అడిగితే నువ్వేం చెప్తావు, మేమేం చెప్పాలి? చెప్పవే అని అడిగింది. అప్పుడు శశిపావురం, స్మైలీ కొంగ, దేవిగ్రద్ద ముగ్గురు కలిసి రాణి పిచ్చుకను చూశాయి. రాణి పిచ్చుక అయోమయంలో పడింది. వలసపోదామనే ఆలోచన బావుంది, కాని ఎందుకనే కారణం కూడా బలంగా ఉండాలి. అది చెప్పగానే మన భర్తలు కూడా నమ్మేలా ఉండాలి. ఆ కారణం ఏమిటో ఆలోచించండి, నేను కూడా ఆలోచిస్తాను అని శశిపావురం చెబుతుండగా స్కూల్ నుంచి బ్యాగులేసుకుని వాళ్ల పిల్లలు వచ్చారు. చిన్నారి పిచ్చుక, చిన్నారి చిలుక, చిన్నారి పావురం చిన్నోడు గ్రద్దలను చూసి మురిసిపోయారు. మరొకసారి అందరూ వలస గురించి మాట్లాడుకుని అక్కడి నుంచి ఎవరి కూతుర్ని వాళ్ళు తీసుకుని వెళ్లిపోయారు. అలా పగలు గడిచింది. ఆ రోజు రాత్రి వర్షం పడటం మొదలుపెట్టింది. రాజుకాకి టీవీ చూస్తూ ఉంటాడు. కూతురు పిచ్చుక పడుకుంది. రాణి పిచ్చుక ఆలోచిస్తోంది. వలసపోవటానికి బలమైన కారణం కావాలి, కాని ఆ కారణం ఏమిటన్నది ఎంత ఆలోచించినా నా బుర్రకి తట్టడం లేదు. వలసపోయి పట్నంలో కాపురం పెట్టిన వాళ్ళు తిరిగి అప్పుడప్పుడు ఊరికి వచ్చినప్పుడల్లా చాలా డబ్బులు సంపాదించుకుంటున్నారని చెబుతుంటే అని రాణి పిచ్చుక అనుకుంటుండగా రాజుకాకి పిలిచాడు. రాణి, రాణి, గొడుగు తీసుకురా. గొడుగు ఇప్పుడెందుకు? ఈ రాత్రిపూట ఎక్కడికి వెళ్తారు అని అడిగింది. ఇప్పుడే టీవీలో చూశాను, చెరువు కట్ట తెగి మన పక్క ఊరి మొత్తం మునిగిపోయిందట. మన చెరువు పరిస్థితి ఎలా ఉందో చూసొస్తాను. ఈ రాత్రిపూట ఇంత వర్షంలో చెరువు పరిస్థితి ఎలా ఉందో మీకు ఎలా కనిపిస్తుందో చెప్పండి. ఇప్పుడెక్కడికి వద్దు, ఇంట్లోనే ఉండండి. అది కాదు రాణి. ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పాను కదండి అంటుండగానే రాజు కాకి సెల్ మోగింది. చెప్పరా బాలు. మీనా చిలుక భర్త తన ఇంట్లో నుంచి మాట్లాడుతున్నాడు. టీవీ చూస్తున్నావా? చూస్తున్నాను రా, ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందిరా రాజు? ఆ ఊరి చెరువు తెగింది, నీళ్లు మొత్తం మన ఊరి చెరువు వైపు వస్తున్నాయి. ఇప్పటికే మన ఊరి చెరువు నిండు కుండలా ఉంది. ఆ చెరువు నీళ్లు కూడా కలిస్తే మన ఊరి చెరువు కూడా తెగుతుంది. అందుకే మనం ఇప్పుడు వలసపోవటం మంచిది. ఈ రాత్రిపూట ఎక్కడికి పోతాను రా బాబు? ఈ ఊర్లో ఉండకుండా ఎక్కడికైనా పోవచ్చు రాజు, ఆలోచించకు. అన్ని సామాన్లు సర్దుకో, ఎడ్ల బండిలో బయలుదేరదా.
అది కాదురా బాలు, ఈ రాత్రికి గడవని చూద్దాం. ఏం చూస్తావురా? మన ఊరి పరిస్థితి ఏంటనేది మనకి పూర్తిగా అర్థమైంది కదా. మన బతుకెలా ఉండబోతోందో కళ్ళకి స్పష్టంగా కనిపిస్తోంది. ఇంకా చూస్తాడట చూస్తాడు. మాట్లాడింది చూసింది చాలు, సామాన్లు సర్దుకుని ఎడ్ల బండి కట్టు, వలసపోదాం అని చెప్పి బాలు చిలుక ఫోన్ పెట్టేశాడు. మీనా చిలుక అతని దగ్గరికొచ్చి, ఏమండి, తమరు చెప్పినట్టుగానే అన్నీ సర్దేశాను, మీరు వెళ్ళి ఎడ్ల బండి తీసుకురండి, సామాన్లు వేసుకుని మనం వెళ్ళిపోదాం. అలాగే మీనా, వసీ పౌరానికి, దేవాగ్రద్దకి, వాసు కొంగకి కూడా ఫోన్ చేసి వలస గురించి చెప్దాం. అబ్బా, వాళ్ళకి వీళ్ళకి చెప్పుకుంటూ ఇక్కడే ఉంటే మన ఊరు చెరువు తెగుతుంది, ఒక్కసారిగా వరద వస్తుంది, ఊరితో సహా మనం కూడా మునిగిపోతాం. నువ్వలా మాట్లాడకపోయినా ఫ్రెండ్గా ఫోన్ చేసి చెప్పడం నా బాధ్యత, స్నేహానికిచ్చే విలువ కూడా అని దేవాగ్రద్దకి ఫోన్ చేస్తుండగా ఎడ్ల బండిలో సామాన్లు సర్దుకుని మీనా ఇంటికొచ్చాడు. భార్య దేవిగ్రద్ద గొడుగు పట్టుకుంది. ఒరే బాలు, చేసిన ఫోన్ చాలు, సామాన్లు తీసుకుని ఇంట్లో నుంచి బయలుదేరు. ఊర్లో ఉండటం అంత మంచిది కాదు, నేను వెళ్తున్నాను. ఇప్పుడే వాసు కొంగకు కూడా చెప్పాను, వాళ్ళు కూడా సామాన్లు సర్దుకుంటున్నారు. మీదే ఆలస్యం. మాది కూడా సర్దడం అయిపోయిందిరా, మేం కూడా బయలుదేరుతాం. ముందుగా వెళ్ళి రాజుగాడికి చెప్పు, వాడు ఉదయం వరకు చూద్దాన్రా అంటున్నాడు. వాడొకడు ఊరి పిచ్చి వెదవ, ఎప్పుడు చూడు ఊరు ఊరు అంటాడు. సరే నేను చెప్తాలే, కూతుర్ని తీసుకుని జాగ్రత్తగా బయలుదేరండి, ఏ ఊరు అందుబాటులో ఉంటే ఆ ఊరికి వెళ్ళాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బాలు చిలుక, మీనా చిలుక కూడా తమ కూతుర్ని తీసుకుని వర్షంలో గొడుగు పెట్టుకుని ఎడ్ల బండిలో బయలుదేరుతారు. అలా ఆ ఇద్దరూ కలిసి ఎడ్ల బండిలో రాజుకాకి ఇంటికి వచ్చారు. ఇద్దరితో మాట్లాడారు. రాజుకాకి, రాణి పిచ్చుక తమ కూతురు పిచ్చుకని తీసుకుని ఎడ్ల బండిలో వలసపోయారు. కానీ ఆడపక్షులు ఆశించిన జీవితం మాత్రం జీవించలేక. పొలం దున్నుతున్న రాజుకాకి దగ్గరికి పెంచి పెద్ద చేసి యువ రైతుగా తీర్చిదిద్దిన మేనమామ కాకి వచ్చింది. ఇంత ఎండలో ఎందుకొచ్చారు మావయ్య, ఇంటికి వెళ్ళండి.
నువ్వు పొలం దున్నడం ఆపేసి ఆ చెట్టు కిందకి పదరాజు.
ఏం మావయ్య, నాతో ఏదైనా పంట గురించి మాట్లాడాలా?
ఎప్పుడు చూడు పొలం, పంట, పాడి పశువులు, ఇదే నీ జీవితం అనుకుంటున్నావా రాజు? అవును మావయ్య, నువ్వు అత్తయ్య, ఇల్లు, పొలం, 2 ఆవులు, ఈ ఐదే నా పంచప్రాణాలు. ఇవే నాకు కావలసినవి. మీ కళ్ల ముందు నేనుండాలి,
నా కళ్లతో మిమ్మల్ని చూడాలి. ఇంతకు మించిన జీవితం, ఆనందం ఇంకేముంటుంది మావయ్య?
పెళ్లి, పిల్లలు, సంసారం, సమస్యలు, సలహాలు, బాగుపడటం, ఓడిపోవటం, ఇలా చెప్పుకుంటూ పోతే నీకొక జీవితం చాలా ఉంది రాజు.
పెళ్లి చేసుకోనని చెప్పాను కదా మావయ్య, నాకు మీరిద్దరు చాలు.
మేం చనిపోయిన తర్వాత ఏం చేస్తావురా?
మీరు చనిపోయిన తర్వాత నేనెందుకుంటాను మావయ్య? మీతో పాటు నేను వస్తాను కదా, మీరెక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని రాజుకాకి చెప్పగానే కాకిమామ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. రాజుకాకి కంగారు పడింది. ఏమైంది మావయ్య, కళ్లల్లో దుమ్ము పడిందా?
ఏం లేదు రాజు, అలా చెట్టు కిందకి వెళ్దాం పదా
అని మేనమామ కాకి రాజుకాకిని తీసుకుని చెట్టు కిందకి వచ్చింది. ఇప్పుడు చెప్పండి మావయ్య, చెట్టు కిందకి వచ్చాం కదా.
రాజు, నిన్ను మనసారా అల్లుడు అని పిలవాలనుందిరా.
పిలవద్దని నేను చెప్పలేదు కదా మావయ్య, నీకెలా పిలవాలనిపిస్తే అలా పిలు, నువ్వెలా పిలిచినా నేను పలుకుతాను.
అయితే రాణిని పెళ్లి చేసుకుంటావు కదా? మావయ్య, నేను పెళ్లే చేసుకోనని చెప్తుంటే మీరు రాణిని పెళ్లి చేసుకోమని అడుగుతున్నారు. తప్పు మావయ్య. చదువుకున్న రాణి ఎక్కడా? ఏ చదువులేని నేనెక్కడా? రాణికి చదువున్నా నీకు చదువు లేకపోయినా మీరిద్దరూ ఎక్కడో లేరు రాజు. మా ఇద్దరి కళ్ల ముందే ఉన్నారు. ఇద్దరూ పెళ్లితో ఒక్కటై మా కళ్ల ముందు సంతోషంగా ఉండాలి, అంతే. రాణిని పెళ్లి చేసుకోమని నన్ను అడగటం కాదు మావయ్య. చదువులేని నన్ను పెళ్లి చేసుకుంటుందా లేదా అని రాణిని అడగండి. వెళ్ళండి. రాణి అభిప్రాయం ఏదైనా కావచ్చు రాజు. నువ్వు రాణిని పెళ్లి చేసుకుంటావా లేదా అది చెప్పు. రాజుకాకి మౌనంగా ఉంటుంది. నీ మౌనం అంగీకారమని సంతోషంగా వెళ్తున్నానల్లుడు. నువ్వు పని చేసుకుని ఇంటికి వచ్చేయి. రాజుకాకి ఆనందంగా చూసింది. కాకి మావయ్య పొలం నుంచి ఇంటికి బయలుదేరింది. ఇంటి దగ్గర తల్లి పిచ్చుక కూతురు రాణి పిచ్చుకతో, రాజుకాకిని పెళ్లి చేసుకోవే, నీ జీవితం కాపురం రెండూ బావుంటాయి.
రాజుని పెళ్లి చేసుకోమని నువ్వు నాన్న పదే పదే ఎందుకు నా బుర్ర తింటున్నారో అర్థం కావడం లేదమ్మా.
నువ్వు రాజు బావా మరదళ్ళు.
అయితే పెళ్లి చేసుకోవాలా?
అది కాదు తల్లి. నువ్వెన్ని చెప్పినా నేను రాజుని పెళ్లి చేసుకోలేనమ్మా. చదువుకున్న నేనెక్కడా, ఏం చదువురాని రాజెక్కడా? పెళ్లి చేసుకుంటే ఇద్దరూ మా కళ్ల ముందే ఉంటారమ్మా.
అయ్యో, పెళ్లి పెళ్లి పెళ్లి, ప్రాణం తీస్తున్నావు కదా
అని గట్టిగా అరిచింది రాణి పిచ్చుక. అప్పుడే తండ్రి కాకి వచ్చింది. నువ్వు చాలా అదృష్టవంతురాలివి తల్లి. రాజు కాకి పెళ్లి కొప్పుకుంది. నీకు కూడా రాజుని పెళ్లి చేసుకోవటం ఇష్టమే కదా? నాన్న, అదే అని రాణి పిచ్చుక తన అయిష్టాన్ని చెప్పబోతుండగా తల్లి పిచ్చుక కల్పించుకుని, ఏమిటండి మీరు? రాణి మన కూతురు, మన మాటనెప్పుడైనా కాదంటుందా చెప్పండి? రాజుబావతో పెళ్లి అనగానే భలే సంతోషపడింది. అయితే ముహూర్తాలు పెట్టి ఇద్దరిని ఒక్కటి చేస్తే సరిపోతుంది అని తండ్రి కాకి సంబరపడింది. అలా 2 రోజుల్లో రాణి పిచ్చుక రాజుకాకిల పెళ్లి చాలా గ్రాండ్గా జరుగుతుంది. భార్యాభర్తలైన రాణి పిచ్చుక రాజుకాకి కొత్త ఇంట్లో కాపురం ఉంటారు. రాజుకాకి ప్రేమగా మాట్లాడాలని ఎంత ప్రయత్నం చేసినా రాణి పిచ్చుక దూరంగా వెళ్ళిపోయేది. అది రాజుకాకి చాలా బాధనిపించేది. కాని కొత్త కదా అని సరిపెట్టుకునేది. రోజులు గడుస్తున్న కొద్దీ భార్య రాణి పిచ్చుకలో మార్పు రాలేదు. అదే అయిష్టం కనిపించేది. ఇంటి పని వంట పని చేసేది కాదు. అయినా రాజుకాకి చేసిపెట్టేది. రాణి పిచ్చుక ఇష్టంగా తినేది కాని మాట్లాడేది కాదు. అయినా రాజుకాకి భరించాడు. ఇంతలో అకాల వర్షం పడటం మొదలైంది. దాంతో రాజుకాకి పంట పొలం మొత్తం పూర్తిగా మునిగిపోయింది. పంట కోసం చేసిన అప్పు మీద పడింది. ఓదార్చటానికి అత్తమామలు వచ్చారు. ఇప్పుడేం చేస్తావల్లుడు? ఏం చేసినా తెలివిగా ఆలోచించి చెయ్యల్లుడు.
చదువులేనప్పుడు తెలివి ఉంటుందని ఎలా అనుకుంటున్నారు నాన్న?
అమ్మా రాణి, అల్లుడు ఇప్పటికే పంట పోయి అప్పు మిగిలిన బాధలో ఉన్నాడు. నువ్వలా మాట్లాడటం ఏం బాలేదు తల్లి.
నిజం ఎప్పుడు నిష్ఠూరంగానే ఉంటుంది నాన్న. నేనెంత చెప్పినా వినలేదుగా. పెళ్లి చేశారు, ఇప్పుడు అనుభవిస్తున్నాం.
అల్లుడు, మేమిక్కడ ఉండటం అంత మంచిది కాదనిపిస్తుంది. మాకు నీ మీద పూర్తి నమ్మకం ఉంది. నువ్వు తెలివైన వాడివల్లుడు. మేం ఇక్కడే ఉంటే అమ్మాయి నిన్ను మరింతగా తిట్టే అవకాశం ఉంటుంది. మేం వెళ్ళొస్తాం. సరే మావయ్య
అని రాజుకాకి చెప్పగానే అత్తమామలు వెళ్ళిపోయారు.
రాణి, నాతో మాట్లాడవా?
ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవటానికి ఒప్పుకుంటేనే నేను మాట్లాడతాను.
దూరంగా అంటే ఎక్కడికి రాణి? ఎంత దూరం వెళ్తావు?
ఎక్కడికని అడగొద్దు, ఎంత దూరమని అడగొద్దు. నేనెక్కడికి వెళ్తే అక్కడికి రావాలి, నేను చెప్పింది చెయ్యాలి, నేను పెట్టింది తినాలి, అంతే.
రాణి, నేనెక్కడికి రాను, ఇక్కడే ఉంటాను. అయినా మనకు ఇక్కడ బానే ఉంది కదా రాణి, దూరంగా వెళ్ళటం ఎందుకు?
ఏంటి ఇక్కడ బావుందా? వర్షం పడి పంట మొత్తం మునిగింది. ఆ వరద పోవాలంటే నెల రోజులు పడుతుంది. ఈ నెల రోజులు ఏం చేయాలో ఆలోచించే తెలివి లేదు, కానీ ఇక్కడే బావుందంట.
అయిన వాళ్ల మధ్య ఉంటేనే అన్ని విధాలా బావుంటుంది రాణి.
నాకిక్కడ ఉండటం ఇష్టం లేదు. తెలివిలేని నీతో, రేపో మాపో చచ్చిపోయే ఆ ముసలివాళ్లతో
అని రాణి పిచ్చుక అంటుండగా రాజుకాకి కోపం వచ్చింది. గట్టిగా కొట్టాడు. అంతే, భార్య రాణి పిచ్చుక కోపంగా కన్నీళ్లతో చూసింది. నేనెక్కడికి రాను రాణి. ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే ఉంటాను. ఇక్కడే ఏదో ఒక రోజున చనిపోతాను. నేనెక్కడికి రాను.
నన్ను కొట్టావు కదా. ఇంతవరకు మా అమ్మా నాన్నే నన్ను కొట్టలేదు, నువ్వు నన్ను కొడతావా? పొలం మొత్తం మునిగిపోయిందని బాధపడ్డం తప్ప ఏం చేయాలో ఆలోచించే తెలివి కూడా లేదు నీకు. నన్ను కొట్టావు కదా, నిన్ను తిరిగి కొడతాను
అని రాణి పిచ్చుక గట్టిగా భర్త రాజుకాకిని కొట్టింది. రాజుకాకి కోపంగా బయటికి వెళ్ళిపోయింది. రాణి పిచ్చుక ఏడుస్తూ అమ్మగారింటికి వచ్చింది. కూతురు ఏడ్చుకుంటూ ఒక్కతే రావడంతో తల్లి పిచ్చుక కంగారు పడుతూ అడిగింది. ఏమ్మా రాణి, నువ్వు అల్లుడు ఏదైనా గొడవపడ్డారా?
రాజు నాకు సరైనవాడు కాదని చెప్తే విన్నారా? లేదు. రాజు చాలా మంచివాడు, మనసున్నవాడు, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు అని నేను చెప్పి పెళ్లి చేశారు. ఇప్పుడు నాతో పాటు మీరు కూడా ఏడవండి.
ఏం జరిగిందో చెప్పకుండా ఏడవమని చెప్తే ఎలా ఏడుస్తాను తల్లి అని తల్లి పిచ్చుక అనగానే రాణి పిచ్చుకకి కోపం వచ్చింది. రాజుకాకి పెద్ద సుత్తిని పట్టుకుని రాళ్లున్న పొలం దగ్గరికి వచ్చి ఒక పెద్ద రాయి మీద వాలింది. అతిగా కురుస్తున్న వర్షాల కారణంగా నెల రోజుల వరకు పొలం పని చేయటానికి వీల్లేకుండా అయింది. నెల రోజులు ఖాళీగా ఉండటం నా వల్ల కాదు. ఈ నెల రోజుల్లోనే పనికిరాదనుకున్న ఈ రాళ్ల పొలాన్ని కూడా పంట పొలంగా మార్చుతాను. ఇందులో ధాన్యం పండిస్తాను అనుకుని ఒక పెద్ద రాయిని కొడుతూ ఉంటుంది. ఆకాశంలో సూర్యుడు కొంచెం కొంచెంగా వేడెక్కుతూ ఉన్నాడు. పెద్ద బండ రెండు ముక్కలైంది. రాజు కాకికి చెమటలు కారుతూ ఉంటాయి. ఇంతలో కాకిమామ వచ్చింది. ఏం అల్లుడు, ఈ రాళ్ల పొలంలో ఏం చేస్తున్నావు? ఈ రాళ్ల పొలాన్ని కూడా పంట పొలం చేసి నాకు తెలివి ఉందని నిరూపించుకుంటాను మావయ్య. సరే అల్లుడు, ఇక్కడ పని అయ్యాక ఇంటికి వచ్చేయ్. ఇప్పుడు రాన్లే మావయ్య, నాకు తెలివి ఉందని నిరూపించుకున్న తర్వాతే వచ్చి రాణిని తీసుకొచ్చుకుంటాను. సరే అల్లుడు అని కాకిమామ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాజు కాకి పట్టుదలతో 3 రోజుల్లోనే బండరాళ్లను పునాదిరాళ్లుగా కొట్టాడు. ఇల్లు కట్టుకునే వాళ్లకి అమ్మడం మొదలుపెట్టాడు. అంతేకాకుండా రాళ్ల పొలాన్ని పంట పొలంగా మార్చాడు. చక్కని పంట వేశాడు.
వారం రోజుల తర్వాత డబ్బులు, నగలు, చీరలని ఒక పెట్టెలో పెట్టుకుని కాకిమామ ఇంటికి వచ్చాడు. రాణి, రాణి, తెలివి లేదన్నావుగా, చూడు తెలివితో నేను ఎంత డబ్బు సంపాదించానో అని పెట్టెను తెరిచి చూపించాడు రాజుకాకి. ఆ పెట్టెలో ఉన్న డబ్బులు, నగలు, చీరలు చూసి రాణి పిచ్చుక సంతోషపడుతూ ఉంటే కాపురానికి రాజుకాకితో కలిసి మెట్టింటికి వచ్చింది. రాజుకాకి, రాణి పిచ్చుక సంతోషంగా